ఒకరి మీద నీచమైన కామెంట్లు చేస్తూ, ట్రోల్స్ చేస్తూ, రోస్ట్ చేసే వీడియోలు నాకు అస్సలు నచ్చవు. నేను వాటిని అసలు చూడను కూడా. ఎస్, Praneeth నా తమ్ముడే. అతడి ఛానల్ను నేను ఫాలో అవను. ఏం చేస్తుంటాడు అన్నది కూడా నేను ఎప్పుడూ చూడలేదు. ఇప్పుడు రీసెంట్గా వచ్చిన కాంట్రవర్సీ వీడియోను కూడా పట్టుమని 10 సెకండ్లు కూడా నేను చూడలేకపోయాను. తప్పు ఎవరు చేసినా తప్పే, తమ్ముడైనా సరే ఇంకెవరైనా సరే. ఆ వీడియోకు మీరు ఎంత దూరంగా ఉన్నారో నేను అంతే దూరంగా ఉన్నాను. ఈ విషయంలో తమ్ముడిని సపోర్ట్ చేసేంత కుసంస్కారిని కాదు. ఇది Aye Jude YouTube channel Ajay చెప్పిన మాటలు. వాస్తవానికి ఈ అజయ్ ప్రణీత్కు స్వయాన అన్న అన్న విషయం చాలామందికి తెలియదు కూడా. ఈ Praneeth కాంట్రవర్సీ తర్వాతే అసలు నిజాలు బయటకు వస్తూ ఉన్నాయి. ఏ వ్యక్తి అయినా సోషల్ మీడియాలోకి వచ్చిన తర్వాత తన తల్లిదండ్రులు ఎవరు, అన్నా తమ్ముళ్ళు ఉన్నారా, అక్కా చెల్లెలు ఉన్నారా, వాళ్ళు ఏం చేస్తుంటారు, ఫ్యామిలీ ఏం చేస్తుంటుంది అన్న వివరాలను సబ్స్క్రైబర్లతో పంచుకుంటూ ఉంటుంటారు. కానీ ఇటు Praneeth కానీ Aye Jude Ajay కానీ తన ఫ్యామిలీ గురించి ఎప్పుడూ బయటకు చెప్పుకోలేదు. మా నాన్న ఐఏఎస్ అన్న విషయాన్ని మొన్నటి వరకు కూడా అజయ్ ఏనాడు ఎవరికీ చెప్పలేదు కూడా. అసలు వాస్తవాలు చెప్పాలంటే అజయ్ కానీ Praneeth కానీ చుట్టపు చూపుగా పండక్కో పబ్బానికో ఇంటికి వెళ్తూ ఉంటారు. కానీ తల్లిదండ్రులతో మాత్రం కలిసి ఉండటం లేదు. అన్నయ్య అజయ్ బెంగళూరులో ఉంటుంటాడు. తమ్ముడు Praneeth హైదరాబాద్లో సెటిల్ అయ్యాడు. తల్లిదండ్రులు మాత్రం ఏపీలో ఉంటుంటారు. ఒకే ఫ్యామిలీకి చెందిన వాళ్ళు అయ్యి ఉండి వాళ్ళలో వాళ్ళకే ఎందుకు ఎడపాటు అని ఆరా తీస్తే విస్తుపోయే నిజాలే బయటకు వచ్చాయి. తన ఫ్యామిలీ గురించి, తన ఎదుగుదల గురించి, ఓ ఐఏఎస్కు కొడుకును అయి ఉండి కూడా తాను పడిన కష్టాల గురించి చాలా ఏళ్ల క్రితం ఓ ఇంటర్వ్యూలో Aye Jude Ajay చెప్పుకొచ్చారు. ఆ ఇంటర్వ్యూలో ఆయన ఏం చెప్పారన్నది ఆయన మాటల్లోనే చెప్పుకుందాం. మా నాన్న పేరు అరుణ్ hanumanthu, ఓ ఐఏఎస్ ఆఫీసర్. ఓ ఐఏఎస్ అధికారి కొడుకు కదా, వీడికేంటి అసలు కష్టాలు పడేంత సీన్ ఉండదరే అని నన్ను చూసి అంతా అనుకుంటూ ఉంటారు. అంతెందుకు, ఇప్పుడు నేను ఈ స్థాయిలో ఉన్నానంటే అందుకు మా నాన్న ఐఏఎస్ అవటమే కారణం అని కూడా అనుకునే వాళ్ళు లేకపోలేదు. కానీ అసలు నిజం అది కాదు. నేను ఈ స్థాయిలో ఉండడానికి ఎన్నో కష్టాలు పడ్డాను. ఒకటికి 2-3 రంగాల్లో నా అదృష్టాన్ని పరీక్షించుకున్నాను. ఆ ప్రయత్నాల్లో ఎన్నోసార్లు ఫెయిల్ అయ్యాను కూడా. ఎవరైనా సరే బీటెక్ అంటే 4 ఏళ్ళు చదువుతారు, కానీ నేను మాత్రం 5-6 ఏళ్ల పాటు చదవాల్సి వచ్చింది. నాకెందుకో చదువు పట్ల ఎక్కువగా ఇంట్రెస్ట్ ఉండేది కాదు. ఏదైనా డౌట్ అడగాలంటే చాలా చాలా భయం, లెక్చరర్లు ఏమంటారో అని. కాలేజీలో అసలు నోరు విప్పేవాడినే కాదు. క్లాసులకు అటెండ్ అయ్యేవాడిని, కానీ పరీక్షల్లో మాత్రం మార్కులు 0. ఎంతో కష్టపడితే ఇంటర్ పూర్తయింది. ఆ తర్వాత బీటెక్లో 2 ఏళ్ళు పూర్తయ్యేసరికి వెనక్కి తిరిగి చూస్తే బోలెడని బ్యాక్లాగ్స్. అవి పూర్తయితేనే మూడో ఏడాదికి ప్రమోట్ చేస్తారు. వామో, అన్ని బ్యాక్లాగ్స్ని పూర్తి చేయాలంటే నా వల్ల అయ్యే పని కాదని ధైర్యం చేసి మా నాన్నకు చెప్పాను. చదువుకోను సరే, ఇప్పుడేం చేస్తావు అని మా నాన్న నిలదీశారు. సినిమాలోకి వెళ్తాను అని చెప్పాను. ఎంతైనా తెలుగుని కదా, సినిమాలంటే అందరిలాగానే నాకు పిచ్చి. సరేనని ఆయనకు తెలిసిన నిర్మాతలు, దర్శకులకు నన్ను పరిచయం చేశారు.
ఒకరిద్దరు దర్శకుల దగ్గర నేను అసిస్టెంట్ డైరెక్టర్గా కూడా పనిచేశాను. హైదరాబాద్ అన్నానగర్లోని సినీ ఇండస్ట్రీలో చాలామంది ప్రముఖుల వద్దకు మా నాన్న నన్ను తీసుకెళ్లి ఏదో ఒక ఛాన్స్ ఇప్పించండి అని ఆయనకు తెలిసిన వాళ్ళందరికీ రికమెండ్ చేయడం మొదలుపెట్టారు. వాళ్ళంతా సరేననేవాళ్ళు, మా దగ్గరే ఉంచు, మేము చూసుకుంటాం కదా అని నాన్నకు హామీ ఇచ్చారు. కానీ వన్స్ నాన్న ఆ కాంపౌండ్ దాటిన తర్వాత ఆ నిర్మాతలు కానీ దర్శకులు కానీ నన్ను అసలు పట్టించుకునేవాళ్ళు కాదు. రోజు రావటం, ఆఫీస్లో కూర్చోవటం, పేపర్లు చదవటం, సినిమాలు చూడటం, వాళ్ళు ఏదైనా పని చెప్తే వెళ్ళటం, షూటింగ్ స్పాట్ల దగ్గరకు వెళ్ళటం, ఇలా నా జర్నీ నడుస్తూ ఉండేది. నేను వాళ్లకు భారంగా మారాను అన్న విషయం నాకు అర్థమవడానికి ఎక్కువ సమయం పట్టలేదు. వాళ్ళు నాకు ఛాన్స్ ఇచ్చే పరిస్థితులు కూడా లేవని నాకు అర్థమైంది. వాళ్ళది కూడా తప్పు అని నేను అనటం లేదు. సినీ ఇండస్ట్రీలో కొందరిని గేటు బయట ఉంచుతారు, ఇంకొందరు కాంపౌండ్లోకి వస్తుంటారు. నేను గేటు బయట ఉండాల్సిన వాడినని వాళ్ళ ఫీలింగ్. కానీ మా నాన్న రికమెండేషన్తో నిర్మాతల కాంపౌండ్లోకి వెళ్ళాను. కానీ వాళ్ళు నన్ను వేస్ట్ ప్రొడక్ట్గానే చూస్తున్నారని తెలిసింది. దీంతో నా అంతట నేనే కొందరు దర్శకుల వద్ద అసిస్టెంట్ డైరెక్టర్గా చేశాను. 2 ఏళ్ల పాటు సినిమా ఫీల్డ్లో ఉన్నాను. కానీ పెద్దగా నేర్చుకున్నది ఏమీ లేదు, సాధించింది కూడా ఏమీ లేదు. దీంతో మళ్ళీ ఇంటికి వచ్చేసాను. చదువు వద్దన్నావు, సినిమాల్లోనూ నువ్వు ఓడబడిచింది ఏదీ లేదు, సొంతంగా సినిమాలు తీసేంత స్థాయి కూడా నీకు లేదులే, ముందు నీ బీటెక్ పూర్తి చెయ్యి అని తండ్రి ఆదేశాలతో మళ్ళీ బీటెక్ కాలేజీకి బ్యాగ్ సర్దుకున్నాను. నేను 2 ఏళ్ల తర్వాత కాలేజీకి వెళ్ళి చూస్తే మా ఫ్రెండ్స్ అంతా బీటెక్ పూర్తి చేసి వెళ్ళిపోయారు. నా జూనియర్లే నాకు సీనియర్లుగా మారిపోయారు. సబ్ జూనియర్లతో కలిసి నేను క్లాసుల్లో కూర్చోవాల్సిన పరిస్థితి. ఒక్కరంటే ఒక్కరు కూడా నాకు తెలిసిన వాళ్ళు లేరు. వీడెవడు క్లాసుకు వస్తుంటాడు పోతుంటాడు, ఎవరితోనో మాట్లాడడు అని జూనియర్ల నుంచి కామెంట్లు కూడా వినేటోడిని. ఆ పరిస్థితుల్లో మిమ్మల్ని మీరు ఊహించుకుంటే నా పరిస్థితి అప్పుడేంటన్నది మీకే అర్థమైపోతుంది. అలాంటి పరిస్థితుల్లో నేను 2 ఏళ్ల పాటు సినీ ఇండస్ట్రీలో ఉన్న అనుభవం, అప్పుడు నేర్చుకున్న చిన్న చిన్న పనులు కాలేజీలో ఉపయోగపడ్డాయి. కాలేజీలో ఓ ఫెస్ట్ కోసమంటూ ఓ షార్ట్ ఫిల్మ్ను తీయాలనుకున్నారు. నాకు సినిమా నాలెడ్జ్ ఉంది కాబట్టి దానికి నన్ను సెలెక్ట్ చేశారు. నేను ఎవరిని చూసైతే భయపడుతూ ఉండేవాడినో అదే లెక్చరర్లతో యాక్టింగ్ చేయించాల్సిన పరిస్థితి. దీంతో ఆ లెక్చరర్ల దగ్గర నాకు చదువు పెరిగింది, నాతో వాళ్లకు ర్యాపో పెరిగింది. అది కాస్త నా చదువుకు ఉపయోగపడింది. ఆ షార్ట్ ఫిల్మ్ బాగా వచ్చింది. కాలేజీలో నా గురించి అందరికీ తెలిసింది. మొత్తానికి ఆ 2 ఏళ్లు బాగా కష్టపడి బీటెక్ అయితే పూర్తి చేశాను. బీటెక్ అయితే పూర్తయింది. తర్వాత ఏంటన్నది నాకు ఏమాత్రం క్లారిటీ లేదు. సినిమాల్లోకి మళ్ళీ వెళ్దామా అని అనిపించింది. కానీ అటువైపు అడుగులు వేయలేకపోయాను. దీంతో ఏం చేయాలా అని ఆలోచించి పైలట్ను అయిపోవాలని ఫిక్స్ అయిపోయాను. బీటెక్కే 6 ఏళ్లలో పూర్తి చేశావు, మళ్ళీ ఇది అవసరమా అని చాలామంది నన్ను నిరుత్సాహపరిచారు. కానీ నేను పట్టుబట్టి పైలట్ కోర్సు పూర్తి చేశాను. ఎంట్రన్స్ రాశాను, పరీక్షలు కూడా రాసేసాను, పాస్ అయిపోయాను. కానీ మూడో స్టెప్ ఒకటి మాత్రం మిగిలి ఉంది. దాదాపుగా 200 గంటల పాటు విమాన ప్రయాణం చేయాల్సి ఉంటుంది. దానికోసం నేను ఎయిర్లైన్స్లో నా పేరును రిజిస్టర్ కూడా చేసుకున్నాను. కానీ ఇంతలోనే కరోనా వచ్చి పడింది. ఏంటి నా లైఫ్, సినిమాల్లో సక్సెస్ రాలేదు, బీటెక్లోనూ చాలా ఇబ్బందులు పడ్డాను. ఇప్పుడు పైలట్ను అయిపోదామంటే దేవుడిలా కరోనాను నా నెత్తిని తెచ్చిపెట్టాడు. విమానాలన్నీ కూడా బంద్. అసలు ఎన్నేళ్లలో మళ్ళీ మామూలు పరిస్థితులు వస్తాయో అన్నది ఏమాత్రం తెలియదు. ఏం చేయాలా అని ఆలోచించి ఆలోచించి చివరకు సోషల్ మీడియాలోకి ఎంట్రీ ఇచ్చాను. నాకు ప్యాషన్ అంటే చాలా ఇష్టం.
మెన్స్ ఫ్యాషన్ గురించి పెద్దగా ఎవరూ పట్టించుకోరు. అందుకే నాకు తెలిసిన ఫ్యాషన్ టిప్స్ను చెప్తూ ఓ యూట్యూబ్ ఛానల్ను పెట్టాలి అని అనుకున్నాను. అయితే ఆ యూట్యూబ్ ఛానల్ పెట్టాలి అనే ఆలోచన చేయటం వెనక కూడా పెద్ద కథే నడిచింది. నా బీటెక్ పూర్తవగానే 6 ఏళ్ల క్రితమే మా నాన్న నాకు పెళ్లి చేశారు. నేను కాలేజీలో ప్రేమించిన అమ్మాయితోనే నాకు పెళ్లి జరిగింది. వాస్తవానికి అప్పటికి నేను ఏ ఉద్యోగమూ చేయటం లేదు. నాకు ఆదాయం అస్సలు లేదు. బ్యాంకులో పట్టుమని 1000 రూపాయలు కూడా లేని పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో పెళ్లి చేస్తే బాధ్యతలు తెలిసొస్తాయిలే, ఏ జాబు దొరకదా ఏంటి అంటూ నాకు పెళ్లి చేసేశారు. పెళ్లి తర్వాత నా పరిస్థితి చాలా అధ్వాన్నంగా మారిపోయింది. నేనే ఏ జాబు లేకుండా మా నాన్న మీద ఆధారపడి బతుకుతున్నాను. ఇప్పుడు ఆ ఇంట్లోకి నాతో అదనంగా నా భార్యను కూడా తీసుకొచ్చాను. నా భార్యకు ఏది అవసరమైనా సరే నేను మా నాన్నను డబ్బులు అడగాల్సి వచ్చేది. అది నాకు ఇబ్బందిగా అనిపించింది. అప్పటికే మా తమ్ముడు Praneeth సొంతంగా డబ్బులు సంపాదించుకునే స్థితిలోకి చేరిపోయాడు. నేను మాత్రం ఇంట్లో వాళ్ళ మీద ఆధారపడి బతకాల్సి వస్తుంది. నేను ఆ టైంలో పైలట్ కోర్సు చదువుతున్నాను. అది ఇంకా పూర్తవలేదు. ఏ ఉద్యోగము అప్పుడే వచ్చే ఛాన్స్ కూడా లేదు. ఏం చేయాలో తెలియలేదు. ఇంకెన్నాళ్ళు ఇలా మా నాన్న మీద ఆధారపడి బతకాలి అని నాలో నాకే అంతర్మదనం. చివరకు నేను, నా భార్య ఓ నిర్ణయం తీసుకున్నాము. ఇంట్లోంచి బయటకు వచ్చేసాము. మా నాన్న నుంచి ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా బయటకు వచ్చేసాము. బెంగళూరులో అద్దె ఇంట్లో కాపురం మొదలుపెట్టాం. ఆ టైంలో నా భార్య నన్ను పోషించింది. తను సాఫ్ట్వేర్ జాబ్ చేసింది. నేను ఏం చేయాలి అన్న నిర్ణయం ఇంకా తీసుకునే సమయంలో నాకు అన్నీ తానే అయింది. పైలట్ కోర్సు పూర్తయినా సరే జాబ్ రాలేని పరిస్థితి. కరోనా వల్ల నా భవిష్యత్తు అగమ్య గోచరంగా తయారైన పరిస్థితి. ఆ టైంలో ఏం చేయాలన్న ఆలోచన చేస్తే నాకు యూట్యూబ్ ఛానల్ ఆలోచన వచ్చింది. ఒక్క రూపాయి కూడా పెట్టుబడి అవసరం లేదు. అందువల్ల యూట్యూబ్ ఛానల్ వైపు నేను మొగ్గు చూపాను. సినిమా ఫీల్డ్లో కొన్నాళ్ళ పాటు పనిచేశాను కాబట్టి కెమెరా, లైటింగ్, సౌండ్ వంటి అంశాలపై నాకు కనీస అవగాహన వచ్చింది. నాకు ఫిట్నెస్ అన్నా ఫ్యాషన్ ఫీల్డ్ అన్నా కూడా చాలా చాలా ఇష్టం. మంచి మంచి అవుట్ఫిట్స్ను నేను వాడుతూ ఉంటాను. అదే విషయాన్ని చెప్తూ వీడియోలు చేస్తే ఎలా ఉంటుందన్న ఆలోచన వచ్చింది. చివరకు నా భార్యతో చెప్తే నన్ను తను సపోర్ట్ చేసింది. నా భార్య తను పనిచేసే ఆఫీసులో 3 నెలల జీతాన్ని అడ్వాన్స్గా తీసుకుని ఓ మంచి కెమెరాను కొనిచ్చింది. ఆ కెమెరాతోనే మొట్టమొదటి వీడియోను షూట్ చేసి 2020వ సంవత్సరం మే 9వ తారీఖున ఏజూడ్ ఛానల్లో మొట్టమొదటి వీడియోను పోస్ట్ చేశాను. ఫిట్నెస్, ఫ్యాషన్, లైఫ్ స్టైల్ అంశాలపై ప్రతిరోజు కనీసం ఒక్క వీడియో అయినా ఉండేట్టు చూసుకున్నాను. మొదట్లో నా వీడియోలకు 30 వ్యూస్ కూడా రాని సందర్భాలు ఉన్నాయి. అయినా సరే కన్సిస్టెన్సీ అనేది ఉండేలా చూసుకున్నాను. ఆ కన్సిస్టెన్సీయే నా ఛానల్ను ఈ స్థాయికి చేర్చింది, నన్ను మీకు పరిచయం చేసింది, ఇంత సక్సెస్ అయ్యేలా చేసింది. నాకు దర్శకుడు తరుణ్ భాస్కర్ గారంటే చాలా చాలా ఇష్టం. నేను సినీ ప్రయత్నాల్లో ఉన్నప్పుడు ఆయన కలుసుకోవాలని తెగ ప్రయత్నించాను, కానీ కుదరలేదు. అపాయింట్మెంట్ కూడా దొరకలేదు. కానీ నా ఛానల్ సక్సెస్ అయిన తర్వాత, ఛానల్ను పెట్టిన 6 నెలల తర్వాత ఆయనే నాకు స్వయంగా ఫోన్ చేశారు. నీ కంటెంట్ నాకు బాగా నచ్చింది, గుడ్, కీప్ అప్ అని సపోర్ట్ చేశారు. ఆయనతో కలిసి ఓ కొలాబరేటెడ్ వీడియోను కూడా నేను చేశాను. అప్పుడు కోరుకుంటే దక్కని అపాయింట్మెంట్ అనుకోకుండానే ఇలా తీరిందని ఎంతో సంతోషించాను. ఇది నా జర్నీ అంటూ అజయ్ చాలా ఏళ్ల క్రితం తన సక్సెస్ స్టోరీని ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చాడు. అయితే ఇక్కడే కొన్ని డౌట్లు అయితే నాకు కూడా వస్తున్నాయి. తండ్రి ఐఏఎస్ అధికారి కదా, కెరీర్లో నిలదొక్కునేందుకు ఇన్ని కష్టాలు పడాల్సిన అవసరం ఉంటుందా? తండ్రి దగ్గర ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ఇంట్లోంచి బయటకు ఎందుకు వచ్చేశారు?
పెళ్ళయ్యాక భార్య జాబ్తోనే బతకాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది అనే విషయాలకు మాత్రం సమాధానాలు ఎవరికీ తెలియదు. బహుశా తండ్రి అరుణ్ గారికి కొడుకులు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేలా చూడాలని కోరిక కావచ్చు. ఆర్థిక కష్టాలను అనుభవిస్తేనే లైఫ్లో ఎదగగలరు అన్న భావన ఆయనకు ఉండి ఉండవచ్చు. అందుకే కొడుకు భార్యతో సహా ఇంట్లోంచి వెళ్ళిపోతాను అని చెప్పినా కూడా ఆయన అడ్డు చెప్పలేదనుకుంటా. అరుణ్ కుమార్ గారే ఒకానొక సందర్భంలో ఇదే విషయాన్ని గొప్పగా చెప్పుకున్నారు కూడా. నా కొడుకులు నా దగ్గర నుంచి ఒక్క రూపాయి కూడా తీసుకోరు, వాళ్ళంతటా వాళ్ళే సక్సెస్ అయ్యారంటూ ఘనంగా చెప్పుకున్నారు కూడా. ఫ్యామిలీ అన్నాక చిన్న చితక గొడవలు ఉండటం అనేది కామన్. అజయ్ ఫ్యామిలీ విషయంలోనూ అంతే. ఆత్మగౌరవం కోసమంటూ ఇంటి నుంచి బయటకు వచ్చిన అజయ్ ఏ జూడ్ అంటూ ఛానల్ పెట్టుకుని కష్టాలు పడి సక్సెస్ అయ్యారు. సోషల్ మీడియాలో ఓ సెలబ్రిటీ స్థాయిలో ఉన్నారు. కానీ ఇటు తమ్ముడు Praneeth మాత్రం బూత్ వీడియోలతో ఓ ఛానల్ను నడిపించుకుంటూ చివరకు చిక్కుల్లో పడ్డారు. వాస్తవానికి Praneeth కాంట్రవర్సీని అజయ్కు ముడిపెట్టడం అనేది చాలా చాలా తప్పు అనే నా వ్యక్తిగత అభిప్రాయం. ఏజూడ్ ఛానల్లో ఒక్కటంటే ఒక్క బ్యాడ్ వీడియో కూడా నాకు కనిపించలేదు. పద్ధతిగా కంటెంట్ను క్రియేట్ చేస్తున్నారు. తమ్ముడితో కూడా కలిసి కొలాబరేటెడ్ వీడియోలు చేసింది కూడా ఏమీ లేదు. తమ్ముడిని ఆయన ఏనాడు ప్రోత్సహించలేదు. అసలు ఆ కంటెంటే నాకు నచ్చదంటూ కుండ బద్దలు కుట్టారు కూడా. తప్పు చేసింది తమ్ముడైనా సరే శిక్ష పడాల్సిందే అంటూ అజయ్ చెప్పిన మాటలతో ఆయన వ్యక్తిత్వం ఏంటన్నది అర్థమైపోతుంది. చూడాలి మరి Praneeth విషయంలో చివరకు ఏం జరుగుతుందో అన్నది. ఇదండి Praneeth ఫ్యామిలీ ఇష్యూస్కు సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.